నమస్తే kiran tv. మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు అదే కూటమి అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తుంది. ఈ ఏడు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఎలా పనిచేస్తున్నారు, ఈ ఏడు నెలల కాలంలో అసలు ఈ అభివృద్ధి ఎలా పరుగులు చేస్తుంది అనే దాని గురించి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు chandu srinivas గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి ఈ అసలు ఎలా అభివృద్ధి చెందుతుంది, దీని ప్రణాళిక ఏంటి, ఆంధ్రప్రదేశ్ ఎటు ప్రయాణిస్తుంది ఈ కూటమి ప్రభుత్వంలో అని తెలుసుకుందాం. నమస్తే చందు గారు.
నమస్కారం కిరణ్ గారు.
సార్, మనకు ఎలక్షన్లు జరిగి కూటమి అధికారంలోకి వచ్చి ఏడు మాసాలు అవుతుంది. అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు కానీ అవన్నీ ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని పథకాల పేర్లు కూడా, డొక్కా సీతమ్మ గారు కానీ కొన్ని కొన్ని పేర్లు, వ్యక్తుల పేర్లు వద్దు, మహనీయులు చాలా మంది ఉన్నారని సీనియర్లకు కూడా రాజకీయాల్లో ఉద్దండులకు కూడా ఒక మార్పు ఆలోచన తెస్తున్నారు సార్.
అవును
కొన్ని మధ్యాహ్న భోజన పథకానికి ఈ మధ్య ఒక పేరు పవన్ కళ్యాణ్ గారి ఇన్ఫ్లుయెన్స్ తోనే పెట్టారు.
అవును
అలాగే దానికి తోడు సీనియర్ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బుజ్జి సమబుజ్జి కలిసింది. అభివృద్ధిలో మెల్లగా పరుగులు పెడతాం సార్.
అవును మెల్లగా నేను పరుగు పెడతా, స్పీడ్గానే వెళ్తున్నాం.
దీని గురించి మీరు ఏమంటారు సార్? స్పీడ్గానే వెళ్తుందా?
గత ఐదు సంవత్సరాల్లో మనం ఎప్పుడూ చెప్తున్నామండి, గత త్రీ ఇయర్స్ నుంచి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి నోచుకోలేదు, వలసలు వెళ్ళిపోతున్నారు, పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావట్లా, అందరినీ టార్చర్ చేస్తున్నారు, ఇసుక దోపిడీ, గంజాయి, డ్రగ్స్, ఇకపోతే మైనింగ్ వ్యాపారాలు, ఏది పంచభూతాలు కూడా వదలతలేదని మనం అనేక ఇంటర్వ్యూలు చేసాం.
అవును అవును, పంచభూతాలు సైతం
kiran tv సాక్షిగా కూటమి గెలుపు పొందుతుందని చెప్పేసి మనం అంత చెప్పగలిగాం కిరణ్ టీవీలో, అవునా కిరణ్ గారితో కానీ మీ అందరితో.
చెప్పగలరు. అవును అవును సార్, అవును సార్, అవును సార్,
ఒక మంచి కాజు కోసం డబ్బే పరమావధిగా అనేక ఛానల్స్ నడుస్తున్న ఈ టైంలో ఒక డిజిటల్ మీడియాలో ఒక సరికొత్తగా రాష్ట్రంలో మార్పు రావాలని kiran tv ప్రయత్నం చేసింది.
అవును సార్,
దాంట్లో భాగంగా మీరు అన్నట్టు అధికారం వచ్చింది, ఏడు మాసాలు అయింది.
అవును అవును
ఏడు మాసాలు అయిన తర్వాత అభివృద్ధిని మనం బేరీజ్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది.
అవును అవును
మీరు చెప్పినట్టు ఒకవైపు త్రిమూర్తుల్లాగా ఇప్పుడు అభివృద్ధికి సంక్షేమం రెండు కళ్ళుగా పనిచేయాలి.
అవును పంజ
రెండు కళ్ళు ఎవరు? ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఇక మూడో కన్నుగా లోకేష్ గారు.
పవన్ కళ్యాణ్, లోకేష్
ఈ ముగ్గురు కూడా ఎట్లా ఉందంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా.
ఫ్యామిలీ. అవును అవును
ఎక్కడ బెషజాలు లేవు. కష్టాలు ఉన్నప్పుడు అన్కండిషనల్గా యాభై రెండు రోజులు జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేనున్నాను భరోసా ఇచ్చాడు, ఇచ్చి అన్కండిషనల్గా.
ఇచ్చారు, అన్కండిషనల్
ఆ తర్వాత లోకేష్కి ధైర్యం చెప్పాడు.
చెప్పారు. అవును
నాలుగున్నర దశాబ్దాలు ఉన్న పార్టీని నడిపించే నాయకుడు లేనప్పుడు నేనున్నాను భరోసా ఇచ్చాడు.
అవును అవును
ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం అన్నాడు. చెప్పి ఎవరైనా చెప్పకుండా చేస్తారు, ఈయన చెప్పి చేశాడు.
చేస్తారు, చెప్పి చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం మామూలు విషయం కాదు.
అవును సార్,
పదకొండు సీట్లకే పరిమితం చేయడం మామూలు విషయం కాదు.
అవును అవును అవును
తొమ్మిది జిల్లాల్లో సున్నాకే పరిమితం చేయడం మామూలు విషయం కాదు.
అవును. ఆయన ఎక్స్ప్రెషన్ చెప్పడం ఏ వ్యూహాలు కుట్రలు లేవు సార్.
అంతే, ప్రజలకి అవును, ఐదు సంవత్సరాలు ఎంత విధ్వంసం చేశారని చెప్పగలిగాడు.
స్ట్రైట్గా చెప్పాడు, నేను ఇలా స్థాయిలో. అవును.
మీరు అన్నట్టు ఇప్పుడు ముగ్గురు చూసుకుంటే కనుక ఈ రోజు వరకు ఈ ఏడు ఏడు నెలల కాలంలో ఎప్పుడు లేని విధంగా పోలవరంకి పదిహేను వేల కోట్లు ఇచ్చారు.
అవును. అవును.
మళ్ళా అవసరమైతే ఎంత అయినా ఇస్తామంటున్నారు.
అవును. అవును.
రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి కావాలంటున్నారు సెంట్రల్ కూడా.
అవును. అవును. అవును.
అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్లు ఇచ్చారు.
ఇచ్చారు.
రాయలసీమకు కూడా ఎప్పుడు లేని విధంగా బడ్జెట్లో పదివేలు కేటాయించారు, పదివేల కోట్లు.
రెస్పెక్ట్. ఆహా!
ఒకవైపు మొన్న ఈ మధ్య విశాఖపట్నంలో రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల అభివృద్ధి పనులు అంటే ఇంతవరకు లేదు.
మోడీ అసలు స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే ఇలాంటిది లేదు.
ఒక రాష్ట్ర బడ్జెట్ అంత రెండు లక్షల కోట్లు అంటే మామూలు విషయం చెప్పండి.
బడ్జెట్. అవును. అవును సార్.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ ఏడు మాసాల్లో ఐదు లక్షల కోట్ల అభివృద్ధి పనులు
గ్రేట్. అవును.
మామూలు విషయం అంటే చూడండి, ఇక దానివల్ల దాదాపు పది నుంచి పన్నెండు లక్షల మందికి ఉపాధి వస్తుంది.
మామూలు విషయం. అవును. ఎంత సమన్వయంతో వెళ్తున్నారు వీళ్ళు.
వీళ్ళు ఈ ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల మంది ఉద్యోగాలు వేయాలనుకున్నారు.
ఉద్యోగాలు ఇచ్చారు. అవును.
అంటే ఆ దిశగా వెళ్తున్నారంటే మామూలు విషయమా?
వెళ్తున్నారు. Great sir.
ఎక్కడ లేని విధంగా దేశంలో హైడ్రోజన్ ప్లాంట్ విశాఖపట్నంలో వస్తుంది, బల్క్ డ్రగ్స్ ప్లాంట్ అనకాపల్లి పరిధిలో వస్తుంది.
విశాఖపట్నంలోకి వచ్చింది. అవును. అవును.
ఇవన్నీ కూడా ఎన్ని ఎన్ని రైలు బడ్జెట్స్ వస్తున్నాయి.
అవును. అవును.
రైల్వే ఎప్పటి నుంచో కళ విశాఖ రైల్వే జోన్ వచ్చేస్తుంది.
అవును. అవును. అవును.
ఇవన్నీ ఏంటి, ఎప్పుడైనా ఉన్న ఉందా మనకి?
ఆ, లేదు సార్, మనం చూస్తున్నాం కాబట్టి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్తున్నారు, ఆయన వెనక వెళ్ళని పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు, వన్ వెళ్తున్నారు.
ఏ ప్రభుత్వాలు వచ్చి ఉంటాయి, వెళ్తున్నారు, మంత్రులు వెళ్తున్నారు, ఎవరి డిస్ట్రిబ్యూషన్ వర్క్ వర్క్ జరుగుతుంది.
అవును. అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తాడు, ఆయన ఒక్కడే ఉంటాడు.
ఆ, అక్కడే ఉంటారు. అవును.
ఏమవుతుంది ఎవరు తెలుసు తెలియదు.
అవును.
ఇరవై మంది ఎంపీలని మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తెస్తాడు.
చేస్తాను.
ఐదు సంవత్సరాల మెడలు వంచింది చూసామా? స్పెషల్ స్టేటస్ ఏమైనా వచ్చిందా?
చూసి అసలు లేదు.
ఏమి రాలా, ఏమి మిగల్చలా.
అవును.
కొండలు తలిచారు, ప్యాలెస్లు కట్టుకున్నారు ఐదు వందల కోట్లతో, ప్రభుత్వాస్తులు తనఖా పెట్టారు.
అవును.
మూడు రాజధానులు ఏ రాజధాని లేకుండా పోయింది.
పెట్టారు. లేదు. అవును.
దరిద్రం దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదో ఒకటి చెప్పుకోలేని పరిస్థితి.
చెప్పుకోలేని పరిస్థితి తెచ్చారు.
ఇప్పుడు ఒడి ఒడి అడుగులు పడుతున్నాయి. తొంభై కోట్లతో జంగిల్ క్లియరెన్స్ చేశారు. ఎక్కడ? అమరావతి.
అమరావతి.
అమరావతి పనులు స్టార్ట్ అయినాయి. ఆ లోకేష్ గారేమో వాళ్ళ నాన్నగారు బాధ్యత IT and technology మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా మొన్న ఎలన్ మస్క్ అమెరికా వెళ్ళి కలిశాడు, గూగుల్ వాళ్ళని కలిశాడు, పర్యటన చేస్తున్నారు.
కలిశారు. అవును. అవును. సుడిగాలి పర్యటన అందరినీ కలిసి ఇచ్చారు. అవును.
రెన్యూబుల్ ఎనర్జీ రాయలసీమలో చేసి ఏ విధంగా చేయాలని చూస్తున్నారు.
అవును సార్.
మొన్న ఏమో గ్రీన్ కో వాళ్ళది దాదాపు పన్నెండు వేల కోట్ల ప్రాజెక్టు, అది కూడా మూడు ఐడలు ఐడల్ పవర్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ మూడు కలిపి ఉన్న ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నారు.
అవును సార్.
రెన్యూబుల్ ఎనర్జీ ఎక్కడ ఏషియాలో లేదు.
అవును. అవును. లేదు.
దానికి కావాల్సిన కూడా క్లియరెన్స్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు.
అవును. అవును.
ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది, ఎప్పుడు లేని విధంగా ఏ మంత్రులకి అందరికీ ప్రాధాన్యత, ఎవరి శాఖ వాళ్ళకి సమానం చేసుకుంటారు.
అవును. సమానమే. అవును సార్.
ఒకవైపు అనుభవం రీత్యా రాజధానిని పోలవరం పూర్తి చేయడానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తుంటే ఏడు పదుల వయసులో లోకేష్ గారు ఆయన వంతు ఆయన శాఖలకి మన్ను తెస్తా ప్రాజెక్టులు ఎలా తేవాలని చూస్తున్నాడు.
అవును. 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 అవును.
మనం కియా షోరూమ్ చూసాం అనంతపూర్లో, ఆ తర్వాత చూసాం మన మిగతా కలిసి ఏదైతే ఎలక్ట్రికల్ వాహన వాహనాల ఉత్పత్తికి ఏ విధంగా చేయాలి.
అవును. అవును. చేయాలి.
ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు ఆయన చూడండి ఏడు ప్రాజెక్ట్స్ తీసుకొచ్చాడు, ఇరవై ఐదు వేల కోట్లతో జలజీవన్ మిషన్ కూడా తీసుకొచ్చాడు, చేయగలిగాడు.
అవును. అవును.
అంటే ఇక్కడ ఏంటంటే చిత్తశుద్ధి ఉండాలి నాయకుల పట్ల.
అవును. అవును సార్.
సంక్షేమం బటన్ నొక్కాం, మన అభివృద్ధి అవసరం లేదనుకుంటే జనం పదకొండు సీట్లకే పరిమితం చేశారు.
పరిమితం.
సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా చూసుకుంటే ప్రజలు ఆహ్వానిస్తారు.
ప్రజలు
ఈరోజు ఒకటో తారీఖు జీతాలు సామాజిక పెన్షన్స్ వస్తున్నాయా లేదా?
వస్తున్నాయి.
పెంచిన పెన్షన్లు పెంచిన పెన్షన్స్ వస్తున్నాయి.
పెంచింది పెంచింది. అవును అవును
వాలంటీర్లు లేకుండా పని జరుగుతుందా లేదా?
అవును.
ఐదో తారీఖు లోపు ఉద్యోగాలు జీతాలు హ్యాపీగా తీసుకున్నారు లేదా?
వస్తున్నాయి. అవును.
జాబ్ క్యాలెండర్ ఉంటుందా లేదా?
ఉంటుంది. అవును.
రోడ్లు మెరుగైన సదుపాయాలు ఎక్కడికక్కడ వస్తున్నాయా లేదా?
అవును. వస్తున్నాయి.
మంచినీరు ప్రతి ఇంటికి వెళ్తుందా లేదా?
వెళ్తుంది.
కూటమి అనేక వాగ్దానాలు సూపర్ సిక్స్ అని చెప్పింది.
చెప్పింది.
ఒకటి ఉగాది రోజున, ఇంకోటి మహిళకు ఉచిత బస్సు రైతులది, అది కూడా ఉగాది నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఇక మిగతా అన్ని కూడా వాగ్దానాలు ఇస్తున్నారు వన్ బై వన్.
అవును.
అంటే అప్పులు మయమైపోయిన ఆంధ్రప్రదేశ్ రెండున్నర లక్షల కోట్లు అప్పు అండి చంద్రబాబు నాయుడు గారు దిగేటప్పుడు.
అవును సార్. అవును.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఈయన ఇంకో ఎనిమిది లక్షల కోట్లు అప్పు తెచ్చాడు.
ఎలా గట్టున పడుతుందని మనం ప్రజలు వాళ్ళు భయపడుతున్నాం సార్.
అవును,
వాళ్ళు సమన్వయంతో ప్లాన్ ప్రకారం.
చాలా చక్కగా పది లక్షల కోట్లు అప్పు ఉంటే నెలకు వచ్చేందుకు ఆరు వేల కోట్లు ఇంట్రెస్ట్ కట్టాలి సార్.
అవును. ఇంట్రెస్ట్ కట్టారు.
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఎక్కడి నుంచి తేవాలి అంటే ఈ వలస బాటకు గురవుతున్న రా జిల్లాల్ని ఆ ప్రజలకి స్కిల్ సెన్సెస్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ సలహా మేరకు వాళ్ళ చదువు తగ్గట్టు ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేస్తున్నారు.
అవును. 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 అవును.
ఉత్తరాంధ్ర వెనుకబడుతున్న విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం మనం చూసాం. వెనుకబడుతున్న వాళ్ళు వలసలు ఆగిపోయినాయి కదా, పరిశ్రమలు వస్తాయన్న ఆకాంక్ష వాళ్ళు కలిగింది కదా.
అవును. అవును.
ఆ నగరాలు మెట్రో నగరాలుగా గుంటూరు, విజయవాడని డెవలప్ చేస్తున్నారు. ఒకవైపు రాయలసీమను డెవలప్ చేస్తున్నారు, కోస్తాన్ని డెవలప్ చేసుకుంటున్నారు.
అవును. అవును.
ఇటు సైడ్ ఉత్తరాంధ్రకి డెవలప్కి నిధులు వస్తున్నాయి. ఏ విధంగా చూసినా సెంటర్లో మోదీ గారు ఉన్నారు. మోదీ ఆశీస్సులు ఈ కూటమికి ఉన్నాయి. మరి అన్కండిషనల్గా ఆ రోజు సపోర్ట్ చేశారు. నూట అరవై నాలుగు సీట్లు ఇరవై ఒక్క ఎంపీలు ఇచ్చి సెంటర్లో మోడీ గారు మూడోసారి కూడా ప్రధానమంత్రి అవడానికి కారణం అయ్యారు.
ఆంధ్రప్రదేశ్ కారణం.
ఆంధ్రప్రదేశ్ కారణం అంటే యూపీ ఎలక్షన్లో తగ్గిన, మహారాష్ట్రలో తగ్గిన, మిగతా రాష్ట్రాల్లో దెబ్బపడిన ఆంధ్రప్రదేశ్ ఆదుకుంది.
అవును. తగ్గి అవును. ఆంధ్రప్రదేశ్
అది మోదీ గారు గ్రహించారు.
గ్రహించారు.
కాబట్టి దక్షిణ భారతదేశాలకి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలని ఇవ్వటానికి సెంట్రల్ గవర్నమెంట్ రెడీ ఉంది.
రెడీగా సార్.
కాబట్టి ఈ అభివృద్ధిలో హండ్రెడ్ పర్సెంట్ కృతనిశ్చయంతో పనిచేశారు, పని చేస్తానే ఉన్నారు.
అవును.
నూటికి తొంభై మార్కులు ఈ ఏడు మాసాల్లో తెచ్చుకున్నారంటలో అసలు డౌటే లేదండి.
తెచ్చుకున్నారు. అంతేకాకుండా దేశంలో సుస్థిర రాజకీయం నెలకొనడానికి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాజకీయం కారణమైంది సార్.
ఎస్ ఎస్ ఆంధ్రప్రదేశ్. అది కాకుండా గ్రామీణాభివృద్ధిలో ఇరవై నాలుగో ప్లేస్లో ఉంది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో, ఇప్పుడు నాలుగో ప్లేస్కి వచ్చింది.
ఇరవై నాలుగో ప్లేస్కి వచ్చింది. అవును.
ఆ శాఖకి ఎవరు మంత్రి? పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు
గ్రామీణాభివృద్ధిలో గ్రామాల అభివృద్ధి అవుతే దేశం అభివృద్ధి అవుతుందండి.
చాలా తక్కువ టైంలో తన శాఖ పైన పట్టు తెచ్చుకొని.
పోటీ తెచ్చుకున్నాడు, అడవులను సంరక్షిస్తున్నాడు.
అవును సార్.
రెడ్ శాండిల్స్ దొంగలకి నిద్రపోని ఇట్లా, ఎర్రచందనం స్మగ్లర్స్కి ఎక్కడో నేపాల్లో ఆగిపోతే తెప్పిస్తున్నాడు.
అవును. ఎదురు. అవును. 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 తెప్పిస్తున్నాడు.
తిరుపతి ఎక్కడికక్కడ అడ్డాగా ఇదవుతే అవన్నీ కూడా కంట్రోల్ చేయగలిగాడు.
అవును. అవును.
అడవులను సంరక్షిస్తున్నాడు. ఎక్కడో కుంకి ఏనుగుల్ని కర్ణాటక రాష్ట్రం నుంచి తీసుకొచ్చి చేరుల్ని కూడా ధ్వంసం చేస్తుంటే అవి కంట్రోల్ చేయగలిగారు.
అవును. అవును. అవును.
అంటే చేయాలన్న ఆలోచన ఉండాలి సార్.
ఆలోచన ఉండాలి.
ఆలోచన, ప్రజలకు సేవ చేయాలన్న తపన ఉండాలి. గెలిపించారు కదా, మనం పది కోట్లు ఖర్చు పెట్టే ఎమ్మెల్యే ఒక వంద కోట్లు సంపాదించుకోవాలంటే అది ఎంతవరకు డబ్బు ఏం తీసుకెళ్తాం?
ఏం చేసుకెళ్తారు?
పుట్టుక మరణం మధ్య మనం ఏం సాధించామనేది ముఖ్యం. అది కూటమి వీళ్ళు సమన్వయంగా పనిచేస్తున్నారు. కొంతమంది ఇది విడగొడటానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ ఆశలు అడియాశలే తప్పితే వీళ్ళు దాదాపు పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ఉంటుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా రాబోయే పదిహేను సంవత్సరాల వరకు కూడా ఈ కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం విజయవంతంగా పనిచేస్తాయి.
అవును. సార్ తప్పకుండా సార్, ఈ త్రిమూర్తుల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా ప్రయాణించాలని కోరుకుంటున్నాం. Thank you sir. నమస్తే చందు గారు.
Thank you.